వచ్చారండి పెద్ద పోటుగాళ్ళు. వీడి పేరు సీను, వెనకోడి పేరు భాను. కిందటి వీడియోలో లేచిపోయిన పిల్లవాళ్ళ అన్న.
ఎవడ్రా లోపల? చేసిందంతా చేసి బంటి పిల్లల లోపల దాక్కుంటారా? రండి బయటికి. మా చెల్లి పోయేటప్పుడు నీ పేరే చెప్పింది, రా బయటికి.
వీడి పేరు రాజేష్. వీడి దరిద్రం ఎలా ఉంటుందంటే రాజుగారి పిల్లని ఎత్తుకున్న సావే దించిన సావే అన్నట్టుంటది.
వామ్మో, వీళ్ళన్నొచ్చాడే, ఎట్టగని వీడిని ఆపాలరా. అరే బాబు ఆగరా నాయనా, ఏందో మీ చెల్లిని నేనే నిలబడిపోయినట్టు అంత గట్టిగా అరుస్తున్నావు. అరే అది పోతూ పోతూ నా పేరు చెప్పి పోయింది.
ఇదంతా కాదురా, మా చెల్లి ఎక్కడుందో చెప్పు.
ఇదే అల్లరి దెయ్యం. ఈ స్టోరీలో మెయిన్ క్యారెక్టర్ ఇదే. ఇది చేసే అల్లరి ఎలా ఉంటదంటే మీరే చూడండి.
హాయ్ బాబు.
ఏంటి ఎక్కిరిస్తున్నావు? ఏదైనా సాయం చేయొచ్చుగా.
వీడేంట్రా గాల్లో మాట్లాడుతున్నాడు?
ఏమో అన్న, నాకు భయంగా ఉంది. నువ్వు చాక్లెట్ ఇప్పిస్తా అంటేనే నేను వచ్చానన్నా. నేను పోతా.
నిన్న నేను వస్తే అరిసి పంపించావు కదా, నేను హర్ట్ అయ్యాను. నాకు సారీ చెప్పు, హెల్ప్ చేస్తా.
దెయ్యానికి సారీ చెప్పాలా? వద్దు, సరే అవసరం ఉంది కదా, సరే సారీ.